YouTube మహాశయులకు NPT creations తరపున రమేష్ ఈదుపల్లి అను నేను హృదయపూర్వక నమస్మాంజలి ఘటిస్తున్నాను. ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై నాలుగు
ఆ పిల్లల్ని కూడా ఆమె ఏందో బెంగళూరు మైసూరు చెప్పిద్ది చదువులు.
డిసెంబర్
బెంగళూరు మైసూరు చెప్పిద్ది చదువులు పిల్లల్ని కూడా.
నేను యూట్యూబ్ ప్రారంభించి నాదైన శైలిలో షార్ట్స్ కామెడీలో నేను ముందుకు వస్తున్నాను.
ఎంత ఖర్చు? ఏం ఊళ్ళో లేవు?
వాస్తవానికి నాకు నటన అంటే చాలా ఇష్టం, కానీ ఉద్యోగరీత్యా మీ ముందుకు రాలేకపోయాను.
ఎక్కడైనా ఊళ్ళో లేని ఉండయా?
ఇప్పుడు నేను రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చాను కాబట్టి నా కోరిక ఈ విధంగా తీర్చుకుంటున్నాను. నన్ను అనతి కాలంలోనే ఒక లక్ష ఇరవై ఆరు వేల వ్యూస్ వచ్చి నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు ఈ వీడియో ద్వారా కృతజ్ఞత తెలపాలని మీ ముందుకు వస్తున్నాను.
ఏమైంది?
Thank you, thank you very much. నన్ను ఇదే విధంగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Ramesh Edupalli comedy. Thank you sir, thank you.